హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారండి? ఈరోజు వీడియో వచ్చేసి పండు మిర్చి నిల్వ పచ్చడి పెడుతున్నారండి మా మదరు. రెండు కేజీలు పండు మిరపకాయలు తీసుకున్నాము. ఒక అర కేజీ వచ్చేసి చింతపండు. మొత్తం చింతపండు అంతా ఒలిసేసుకున్నామండి, గింజలేం లేకుండా. ఒక అర కేజీ వచ్చేసి ఉప్పు అండి. తడిగా ఉంటుంది కదా అని చెప్పేసి కొంచెం తీసేసుకొని ఒక ప్లేట్లో కొంచెం సేపు ఎండబెట్టుకున్నామండి. మేము మిక్సీ వేసుకుంటున్నాము పచ్చడి. పండు మిర్చి, చింతపండు, కొంచెం ఉప్పు అలా కొంచెం కొంచెం వేసుకొని మిక్సీ పట్టేసుకుంటున్నామండి ఇంట్లోనే. మాకు ఈ పచ్చడి సంవత్సరం వస్తుందండి. మళ్ళీ పంట వచ్చి పచ్చళ్ళు పెట్టుకునే సీజన్ వచ్చేంతవరకు. ఇంట్లో ఏం కూరగాయలు లేకపోతే పచ్చడి గవాని పెట్టేసుకొని పనికి వెళ్ళిపోవచ్చు, అందుకని చెప్పేసి పెట్టేసుకుంటాం మేము. ఇంకా పచ్చళ్ళ సీజనే కదండి, ఎండాకాలం వచ్చేసింది. ఎండలు కూడా అలాగే కాస్తున్నాయి కదా ఎండాకాలంలో కాసినట్టే. ఇలా మొత్తము కొంచెం కొంచెం వేసుకొని మొత్తం మిక్సీ పట్టేసుకొని పక్కన గిన్నెలో స్టోర్ చేసేసుకుంటున్నామండి. ఇదిగో చూడండి ఈ విధంగా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.